అందరికీ వందనాలండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? దేవుడు మరి ఒక రోజుని మనకు అనుగ్రహించినందుకే ముందుగా దేవుని కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లించుకుందాం. ఈరోజు దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానించుకునే ముందు తల్ల వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, మహోన్నతుడ తండ్రి, ఇంతవరకు కాచి కాపాడినందుకు కృతజ్ఞతలు. ఇకను కాచి కాపాడండి. దేవ వాక్యం ద్వారా ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడి నడిపించమన్నారు. యేసుక్రీస్తు నామములో మిక్కిలి ఎంతో మరి వేడుకొని పొందాను తండ్రి, ఆమేన్. ఈరోజు ఆయన పరిశుద్ధ వాక్యాన్ని మనం ధ్యానించుకుందామండి. మలాకీ గ్రంథము మూడవ అధ్యాయము పదహారవ వచనము. మలాకీ గ్రంథము మూడో అధ్యాయము పదహారవ వచనముని మనం ధ్యానించుకుందామండి. అప్పుడు యెహోవా యందు భయభక్తులు గలవారు ఒకరితో ఒకరు మాట్లాడుకొనుచుండగా యెహోవా చెవియొగ్గి ఆలకించెను. మరియు యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన నామమును స్మరించుచు ఉండు వారికి జ్ఞాపకార్థంగా ఒక గ్రంథము ఆయన సముఖమునందు రాయబడెను. ఎవరి కోసము గ్రంథం రాయబడిందండి? జ్ఞాపకార్థ గ్రంథం అంటండి. దేవుని యందు భయభక్తులు గలవారి కోసము ఆయన సముఖమందు ఒక గ్రంథం రాయబడింది అంటండి. దేవుని యందు భయభక్తులు కలిగిన వారు ఒకరితో ఒకరు మాట్లాడుకుంటుండగా దేవుడు మాటలు వింటున్నాడంటండి. దేవుడు మనం ఏం మాట్లాడుతున్నామా అని మాటలు ఆలకించేవాడుగా ఉన్నాడండి. నీవు ఏం మాట్లాడినా మనుషులకు తెలియదు అనుకోవచ్చేమో కానీ దేవునికి సమస్తము తెలుసు కదండి. భయభక్తులు కలిగి జీవించుట వలన చాలా మేలు కదండి. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. అలాగే పిల్లలు తల్లిదండ్రుల యందు భయభక్తులు కలిగి ఉండాలి. భయము భక్తి అనేది ఒక మనిషిలో ఉండాలి. భయము దేన్ని చూసి భయపడుతున్న మనుషులు చూచి కాదండి, దేవునికి మాత్రమే. నీ ప్రాణాన్ని తీసి నీ ప్రాణాన్ని రక్షించగలిగిన దేవునికి మాత్రమే భయపడాలంటండి. దేవుని యందు భయం భక్తి కలిగి ఎవరైతే ఉంటారో వారి గురించి ఆయన సముఖమందు ఒక గ్రంథం రాయబడుచున్నది అంటండి. ఆ గ్రంథంలో నీవు ఉంటావా అనేది ఒక్కసారి మనల్ని మనం పరీక్షించుకోవాలండి. ఈ రోజుల్లో చాలా మందిని చూస్తున్నాం కదా, పిల్లలు తల్లిదండ్రులు అంటే భయము భక్తి లేకుండా జీవిస్తున్నారు. చిన్ననాటి నుండి ప్రేమ కలిగి ఉండండి, తప్పులేదు. అయితే ఏ సమయంలో ఎలా ఉండాలో ఆ రీతిగా మనం ఉండాలంటండి.
తల్లిదండ్రులు బిడ్డలకు స్నేహితులుగాను ఉండాలి, తల్లిదండ్రులుగాను ఉండాలి, విద్య చెప్పేటప్పుడు గురువుగాను ఉండాలి. అన్ని విధాలుగా వారి ప్రేమ కలిగి జీవించాలి. దేవుడు మనల్ని ఏం మాట్లాడుతున్నామా అని చెప్పి మన ప్రతి మాట ఆలకిస్తున్నాడండి. బుద్ధిహీనంగా మాట్లాడుతున్నామా లేకపోతే బుద్ధి కలిగి మాట్లాడుతున్నామా అనేది మనల్ని మనము చూసుకోవాలండి. బుద్ధి కలిగి నీవు ఎప్పుడైతే మాట్లాడతావో, దేవుని యందు భయభక్తులు కలిగి నీవు ఎప్పుడైతే జీవించడమే కాదు, నీవు కలిగి ఉండి ఉంటావో, భయభక్తులు కలిగిన వారు ఒకరితో ఒకరు మాట్లాడుకుంటుండగా ఆకాశమందున్న ఆయన వారి మాటలు వినడమే కాకుండా ఆయన సమ్ముఖమందు ఒక గ్రంథంలో వ్రాయబడుచున్నది అంటండి. ప్రతిదీ లెక్కించబడుతుందండి. నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు నిజమే. నీతి కలిగి, భక్తి కలిగి, భయము కలిగి దేవుని యందు ప్రేమ కలిగి ఉండాలండి. దేవుని ప్రేమ.